అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడవ విడత నిధులు జమ అవుతున్నటువంటి వేళ మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ రాష్ట్ర సర్కారు cm Chandra Babu గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన అధికారంలోకి వస్తే కనుక తప్పకుండా ప్రతి రైతుకు కూడా rythu bharosa పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఇరవై వేల రూపాయలను రైతులకు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు ఈ rythu bharosa అంటే గతంలో కూడా rythu bharosa పథకం అమల్లో ఉంది. ఆ అమల్లో ఉన్నటువంటి పథకానికి సంబంధించి మనకు అర్హుల లిస్టులు అనేది తయారు చేసి ఈ అర్హుల లిస్టులో ఉన్న వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా rythu bharosa కింద మొదటి విడత ఏడు వేల రూపాయలనైతే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఎంత డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, రైతులకు సంబంధించి ఎన్నో కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మీరు చేసే గొప్ప సహాయం లైక్ చేయడమే. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా rythu bharosa పీఎం కిసాన్ పథకాల ద్వారా గతంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే పంపిణీ చేయబోతున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇందులో భాగంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడవ విడత నిధులను గత మూడు రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సంవత్సరానికి విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తూ వస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికీ గతం రెండు నెలల ముందు పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక మూడు రోజుల ముందు మన ప్రధానమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన నరేంద్ర మోదీ గారు తాజాగా తొలి సంతకం రైతులకు సంబంధించి చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఈ పిఎం కిసాన్కు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు తొమ్మిది కోట్ల మంది రైతులకు ఇరవై వేల కోట్ల రూపాయలను వారణాసి పర్యటనలో భాగంగా ఆయన అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. గత మూడు రోజుల నుంచి కూడా రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉందో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి కూడా డబ్బులు ముందుగా రైతుల ఖాతాల్లోకి జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏం లేదు, ఎన్నో వీడియోల్లో చెప్పాను. ఈ వీడియోలో మరొకసారి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చెప్తున్నాను. ఈకేవైసీని రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మీరు ఇంట్లో కూర్చొని ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మీ యొక్క ఫోన్ అనేది తీసుకుని మీరు ఇంట్లోనే ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇక రెండో ఆప్షను, మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇందులో భాగంగా ముఖ్యంగా మీ ఫోన్ అనేది తీసుకోండి. మీ ఫోన్లో గూగుల్ లేదా క్రోమ్ అనేది ఓపెన్ చేసి అక్కడ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. వచ్చే ఫస్ట్ లింకు పిఎం కిసాన్ అని వస్తుంది. ఇది ప్రభుత్వానికి సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ పిఎం కిసాన్ పైన నొక్కి ఈకేవైసీ అనేది కార్నర్ వస్తుంది. ఆ ఈకేవైసీ కార్నర్ పైన మీరు నొక్కితే మీకు ఈకేవైసీలో అక్కడ మీకు ఒక ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు ఏ ఫోన్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్కు ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్కు ఆ ఓటీపీ అనేది మీరు ఎంటర్ చేస్తే మీ ఇంట్లో కూర్చునే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై వేల పైచిలుకు మంది ఈకేవైసీ చేసుకోలేదని కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా, ఎందుకంటే దేశానికి అన్నం పెట్టేది రైతన్న, వారికి పెట్టుబడి సాయాన్ని అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఇంట్లో కూర్చుని ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా తెలియని వాళ్ళు ఏంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో. ఇక అంతేకాకుండా ఈ కేంద్ర ప్రభుత్వ విషయం, కేంద్ర పిఎం కిసాన్ విషయాన్ని పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఇక కొత్త కొత్త పథకాలన్నీ కూడా అమలు చేయబోతుంది. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనం కనుక అధికారంలోకి వస్తే రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా తప్పకుండా వారందరికీ కూడా ఏడాదికి అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్లో వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్కి సంబంధించి, ఖరీఫ్ సీజన్కి సంబంధించి మనకు రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అయితే అందించాల్సి ఉంది. ఇక ఈ పెట్టుబడి సాయం అందాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు బ్యాంక్ అకౌంట్కు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇక ఈ పెట్టుబడి సాయాన్ని జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు రైతు భరోసాకు సంబంధించి మనకు వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాలోకి రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా మొదటి విడతగా ప్రతి రైతు ఖాతాకు కూడా ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక జూలై నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. దీనికి సంబంధించి మనకు చాలామంది ఇప్పటికే రైతు భరోసా పథకం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే పొందుతూ ఉన్నారు, పెట్టుబడి సాయము. ఇక ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల ద్వారా జూలై ఒకటో తేదీ నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎకరానికి మొదటి విడతగా ఏడు వేల రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇలా మనకు ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు జూలై ఒకటో తారీఖు నుంచి అర్హుల లిస్టు కూడా విడుదల కాబోతుంది. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారందరికీ కూడా మనకు ఈ పిఎం కిసాన్ మరియు ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రోజు కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తారు, కొంతమంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా జూలై ఒకటో తారీఖున అర్హుల లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి తప్పకుండా ఈ రైతు భరోసా కింద మొదటి విడత ఏడు వేల రూపాయలను జమ చేయడం జరుగుతుందని మరొకసారి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి సమాచారం. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.